Hi friends, good morning. చాయ్ తాగిరా ఫ్రెండ్స్? మేమైతే చాయ్ తాగినాం ఫ్రెండ్స్. నేను మా బాయ్ దగ్గరికి వచ్చిన ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే, ఒక మధ్యతరగతి పేదవాడి ఒక డ్రాగన్ ఫ్రూట్స్ చూపిస్తా ఫ్రెండ్స్. అంటే మధ్యతరగతి పేదవాడికే డ్రాగన్ ఫ్రూట్స్ లాంటిది. యాక్చువల్గా పాతకాలం అంటే కొంచెం ఒక 10-20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు బ్యాక్కి వెళ్తే డ్రాగన్ ఫ్రూట్స్ అంటే ఏందో మన గ్రామీణ ప్రాంతంలో ఎక్కువ తెలిసేది కాదు. కానీ ఇప్పటికి కూడా గ్రామీణ ప్రాంతంలో కొందరు తెలియని వాళ్ళకు ఇదే డ్రాగన్ ఫ్రూట్స్ లెక్క ఉంటుంది ఫ్రెండ్స్. చూపిస్తా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇది బ్రహ్మ జమ్మడి పలక జెముడు పండు, పలక జెముడు పండు, ఓ టైప్ ఆఫ్ పేదవాడి డ్రాగన్ ఫ్రూట్స్. బాగుందిగా ఫ్రెండ్. ఇది ఉందిగా ఫ్రెండ్, దీన్ని ముందు భాగం కొంచెం తీసేసుకోవాలి. ఒక చిన్న ముళ్ళ ఉంటుంది, దాన్ని తీసుకున్న తర్వాత ఇది తినాలి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ఈ కామెంట్స్ మీకు నచ్చినట్టయితే ఓసారి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. Okay friends, bye bye friends.